మీలో ఎవరైనా అరిసెలు ఫస్ట్ టైం చేస్తున్నారా? అయితే అరిసెల పాకం ఇలా పట్టి చేయండి. అరిసెలు పర్ఫెక్ట్గా కుదురుతాయి, టేస్ట్ చాలా బాగుంటాయి. ముందుగా అరిసెల కోసం కేజీ రేషన్ బియ్యం తీసుకొని ఇరవై నాలుగు గంటల పాటు నానబెట్టుకొని చక్కగా పిండి పట్టించుకొని జల్లించుకొని పక్కన పెట్టుకోండి. కేజీ బియ్యానికి నేను ఇక్కడ ముప్పావు కేజీ అరిసెల బెల్లం తీసుకున్నానండి. కలర్ కొద్దిగా ఈ విధంగా ఉంటే అరిసెలు చాలా బాగుంటాయి. ఇప్పుడు గిన్నెలోకి తురుముకున్న బెల్లం ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకొని బాగా కలుపుకుంటూ పాకం రానివ్వాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలండి. పాకం ఇలా సాఫ్ట్ బాల్ లాగా వస్తే సరిపోతుంది. మనకు చేతులకి అంటుకోకుండా ఇలా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసుకొని రెండు స్పూన్ల యాలకుల పొడి అలానే బియ్య పిండిని వేసుకుంటూ ఒకవైపు బాగా కలుపుకోవాలి.
తరువాత
తర్వాత పైన రెండు స్పూన్ల నెయ్యిని వేసుకొని పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ రౌండ్ బాల్ లాగా చేసుకొని ప్రెస్ చేసుకొని బాగా కాగిన ఆయిల్లోకి వేసుకొని అరిసెని అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకొని తీసి లైట్ గా ప్రెస్ చేసుకున్నామంటే ఎంతో సింపుల్ గా టేస్టీ అయిన అరిసెలు రెడీ.
ఇలా
తప్పకుండా మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి.